హాయ్ అండి, మనకు 11 ఎకరాల పామాయిల్ తోట సేల్ రావడం జరిగిందండి. మధ్యలో కూడా ఇటు రోడ్డు అయితే వేశారు. రోడ్డుకు అటు ఇటు కొబ్బరి మొక్కలు అయితే ఇలా వేశారండి. ఇటు అటు ఇటు కాకుండాను చేను చుట్టూతా కంప్లీట్గా కొబ్బరి మొక్కలు అయితే వేశారండి. 272 మొక్కలు వేశారు టోటల్గా కొబ్బరి మొక్కలు అటు చేను చుట్టూతా. దీంట్లో గెస్ట్ హౌస్ అయితే ఉందని చూపిస్తాను. అదేవిధంగా 3 బోర్లు అయితే ఉన్నాయి, 3 బోర్లు చూపిస్తాను. మనకు ఊరికి ఆనుకొని ఉంటుందండి, ఊరు పక్కనే ఉంటుంది మనకు. సాయిల్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. వీళ్ళు ప్రజెంట్ అయితే మొక్కజొన్న కౌలుకి ఇచ్చారు. ఇది ఒక బోర్ అండి. మిగతా 2 బోర్లు చూపిస్తాను. ఎకరాకి 15,000 లెక్క కౌలుకి ఇచ్చారండి వీళ్ళు. ఎంట్రన్స్ గేట్లు అండి, తార్ రోడ్ ఫేసింగు. ఇది ఒక బోర్ అండి. జూమ్ చూస్తున్నా, ఇది మూడో బోర్ అండి. టోటల్గా 3 బోర్లు. దీంట్లో గెస్ట్ హౌస్ ఉందండి. ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ విసరంపేటకు ఒక 10 నుంచి 15 కిలోమీటర్లు వస్తుందండి. తార్ రోడ్ ఫేసింగే, మొత్తం నేషనల్ హైవేనే. నేషనల్ హైవే నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే రావాలా. అది డబల్ రోడ్ ఫేసింగే, డబల్ రోడే. టైటిల్ వచ్చేసి 100% క్లియర్ అండి. దీనికి రెండు లింకు డాక్యుమెంట్ అయితే 2 ఉండి. ఇది గెస్ట్ హౌస్ అండి, మనం చూపిస్తున్నాం. దీంట్లో సింగిల్ ఫేస్ కూడా కరెంట్ వేస్తున్నారండి. ఈ ఎకరం కాస్ట్ మనకు 35 లక్షలు చెప్తున్నారండి. ఎకరం కాస్టు కాస్త నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు మనం. మనకు పవర్ వేసి ఒప్ప చెప్తారండి. టోటల్గా రంగేసి పవర్ వేసి అటు ఇటుగా టోటల్ వర్క్ చేసి ఒప్ప చెప్తారండి మనకు. ప్రజెంట్ కౌలుకి ఇచ్చారండి. ఆ కౌలు మనకే ఇస్తారు ఒకవేళ నచ్చితే కనుక. బిట్ అయితే చాలా బాగుంటుంది, ఊరికి ఆనుకునే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి బిట్టు. మనకి ఎదర మొత్తం జాలితోటి ఫెన్సింగ్ ఉంటుందండి, జాలితోటి ఫెన్సింగ్ ఉంటుంది. కోడి పిల్ల కూడా రాదండి ఊళ్ళో నుంచి. గెస్ట్ హౌస్ కూడా చాలా స్ట్రాంగ్ కట్టారు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.